మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో మెయిన్గా మన సౌత్ ఇండియాకి తీసుకుంటే హెల్దీ డైట్ కావాల్సింది refined oils. So refined oils అనేవి ప్రిపేర్ చేసినప్పుడు 500-600 డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర ప్రిపేర్ అవుతాయి. సో వాటిని మళ్ళీ మనం రీహీట్ చేసినప్పుడు వాటి నుంచి ఫ్రీ రాడికల్స్ అన్ని రిలీజ్ అవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ మన జీన్స్లోకి వెళ్ళి ఈ cancer ని కాజ్ చేస్తాయి. సో రిఫైన్డ్ ఆయిల్స్ అనేది మెయిన్గా అవాయిడ్ చేయాలి. రెండు, pickles, అంటే మనం పచ్చళ్ళు అంటాం. సో ఈ పచ్చళ్ళు అనేవి చాలా డేంజర్, ఇది మనకు అలవాటు, మనకు ఎస్పెషల్గా ఆంధ్ర తెలంగాణలో.
అవును.
సో ఎందుకు అనంటే ఒకటి హై సాల్ట్ డైట్, చాలా అంటే దాన్ని చాలా రోజులు ఉండాలని చెప్పి మనం హై సాల్ట్ యాడ్ చేస్తాం. సో దానివల్ల ఏంటంటే స్టమక్ cancer ఉంటుంది. రెండు, స్పైసీ ఫుడ్. సో మనం అందరికీ అలవాటే ఇక్కడ హై స్పైసీ ఫుడ్. సో ఈ స్పైసీ ఫుడ్ వల్ల ఏమవుతుంది అని అంటే మనకు గ్యాస్ట్రైటిస్ వస్తుంది. ఈ రిపీటెడ్గా ఈ గ్యాస్ట్రైటిస్ రావడం అనేది స్టమక్ cancer కు లీడ్ అవుతుంది.
Okay.
Okay, so the fourth thing tandoori. So ఇది burnt food, tandoori paneer, tandoori chicken, ఇవన్నీ బర్న్ట్ ఫుడ్.
అవును.
సో ఇవన్నీ causatives for the cancer.
Okay. అంటే జనరల్‌గా కూడా పచ్చళ్ళు తింటే cancer వస్తదా అనేది చాలా మనం బయట వింటూ ఉన్నాము. సో, కొంతమంది అవునని, కొంతమంది కాదని చెప్తూ ఉంటారు. కానీ సో, ఇదైతే వాస్తవమే.
స్టడీస్ ప్రకారం high salt diet is proven for the stomach cancer, one thing.
okay.
So plus pickles ఉండే ఆయిల్స్ ఉంటాయి. ఆ ఆయిల్ అనేది చాలా లాంగ్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి అందులో. ఈవెన్ ప్రిజర్వేటివ్స్ కూడా స్టమక్ cancer ప్రూవెన్, నైట్రైట్స్ ఉంటాయి, అవన్నీ ప్రూవెన్ స్టమక్ cancer ఇవన్నీ.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. అయితే తాత ముత్తాతలకి cancer ఉంటే కూడా మనకి జెనెటికల్‌గా వస్తుంది అంటారు, అది నిజమేనా?
అది familial cancers or hereditary cancers అంటాము. సో అది తాతలకు ముత్తాతలకు ఉన్నది అనగానే మనం భయపడాల్సిన అవసరం లేదు. సో భయపడాల్సిన రెండు సిచ్యువేషన్స్లో మనం అలర్ట్గా ఉండాలి. ఒకటి, మన ఫ్యామిలీలో ఎవరికైనా cancer వచ్చింది, వాళ్ళ ఏ ఏజ్లో వచ్చింది. ఒకటి యంగ్, అది ఈ ఫ్యామిలీలో వచ్చే క్యాన్సర్స్ అనేవి యంగ్ ఏజ్లో వస్తాయి, అంటే 30, 40, లెస్ దాన్ 40. సో ఫ్యామిలీలో ఉన్న cancer లెస్ దాన్ 40లో వచ్చిందా, అలా ఉంది అని అంటే మనం ఫస్ట్ అలర్ట్ అవ్వాలి.
ఓకే.
రెండు, మొత్తం ఫ్యామిలీలో తీసుకుంటే 2 లేదా 3 క్యాన్సర్లు ఉన్నాయి అని అంటే మనం అలర్ట్గా ఉండాలి. ఆ రెండు క్యాన్సర్లు సేమ్ క్యాన్సరే అవ్వచ్చు, వేరు వేరు క్యాన్సర్లే అవ్వచ్చు. సో ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఫ్యామిలియల్ cancer అలర్ట్గా ఉండి, సో దానికి కావాల్సిన కొన్ని టెస్టులు కూడా ఉన్నాయి. సో ఆ టెస్టులు చేయించుకోవచ్చండి.
ఓకే. అంటే ఫ్యామిలీలో ఎవరికైనా 40 ఇయర్స్లో వచ్చిందంటే దానికి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి రాకుండా మనం కనిపెట్టడానికి టెస్ట్లు అయితే ఉంటాయి.
ఉన్నాయండి. సో ఫస్ట్ ఒకవేళ ఆ cancer వచ్చిన పర్సన్ బ్రతికి ఉంటే సో వాళ్ళలో ఫస్ట్ జీన్ మ్యుటేషన్ చేస్తాం. అంటే ఏ జీన్ ప్రాబ్లం వల్ల cancer వచ్చింది, సో ఆ ఫ్యామిలీ మెంబర్స్లో అవసరం ఉన్న వాళ్ళందరికీ ఈ జీన్ మ్యుటేషన్ ఉందా లేదా అని చూస్తాం.
సో ఒకవేళ ఉంది అని అంటే వాళ్ళకు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముందే తీసుకుంటాం.
ఏం టెస్ట్ డాక్టర్ గారు అది?
For example breast and ovarian cancer. So వాటికి BRCA jeans అంటాం. సో BRCA jeans అనేవి చాలా మోస్ట్ కామన్, అంటే 85 to 90% అవే ఉంటాయి.
ఓకే.
మిస్ మ్యాచ్ రిపేర్ jeans అంటాం, అంటే అవి కొలాన్ cancer ని కాజ్ చేస్తాయి మెయిన్గా. సో ఫ్యామిలీలో కొలాన్ cancer ఉంది అంటే MMR jeans.
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కానీ ర్యాండమ్గా టెస్ట్ ఇది అని అయితే ఉండదు.
డిఫరెంట్ cancer కి ఉండదు.
ఓకే.
సో కాకపోతే ఇప్పుడు మార్కెట్లో కొన్ని హెరిడిటరీ ప్యానెల్స్ అని వచ్చాయి, అంటే మొత్తం అన్ని జీన్స్ని కలిపి ఒక ప్యానెల్ సిస్టమ్ లాగా పెట్టారు.
ఓకే.
సో ఆ ప్యానెల్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. బట్ అదేంటి అంటే ప్రాబ్లం, అన్ని అంటే 100 టెస్ట్ చేసినప్పుడు అందులో ఏదో ఒకటి పాజిటివ్ రావచ్చు, బట్ ఆ పాజిటివ్ది ఈ cancer కి లింక్ ఉండకపోవచ్చు, కానీ అది యాంగ్జైటీని తెస్తుంది మీకు.
అవును.
అరే ఈ జీన్ వచ్చింది అని అంటే ఈ మధ్యలో గూగుల్ నాలెడ్జ్ ఎక్కువైపోయింది, సో గూగుల్లో ఓపెన్ చేస్తారు, ఈ జీన్ ఉంటే ఏ cancer వస్తుంది, సో ఇంకా వాడు బ్రతికినన్ని రోజులు అదే టెన్షన్తో బ్రతుకుతాడు.
అవును.
కాబట్టి సో ర్యాండమ్గా పోయి టెస్ట్ చేసుకోవడం కన్నా అంటే అంకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఏ జీన్ మ్యూటేషన్ అవసరం అది చేసుకుంటే బెటర్, లేదు అని అంటే అన్నెసెసరీ యాంగ్జైటీ.
ఓకే. అయితే డాక్టర్ గారు, చాలామంది కూడా ప్రతి సంవత్సరము బాడీ చెకప్ చేయించుకోవాలి, లేదంటే స్క్రీనింగ్ చేయించుకోవాలి, పాప్స్ స్మియర్ చేయించుకోవాలి, ఇట్లా ఏం అనుకోరు. సో అలాంటప్పుడు జనరల్గా ఏదైనా లక్షణాలు కనిపిస్తున్నాయి, ఈ ప్రీ సిమ్టమ్స్ అంటే cancer వచ్చే ముందు ఉన్నాయి అంటే ఏమున్నాయి?
స్పెషల్గా ప్రీ సిమ్టమ్స్ అని లేదండి. సో cancer లో సస్పిషియస్ సిమ్టమ్స్. సో మెయిన్గా cancer కి సంబంధించి నేను రెండు చాలా అంటే సిగ్నిఫికెంట్గా ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే లంప్ అంటే గడ్డలు, రెండు బ్లీడింగ్. సో బాడీలో స్కిన్ పైన కానీ బ్రెస్ట్లో కానీ కడుపులో కానీ గడ్డలు అనిపిస్తున్నాయి, సస్పిషియస్ అనిపించింది అని అంటే దానికి సంబంధించిన టెస్ట్లు చేసుకోవాలి.
ఓకే.
సో ఒకటి గడ్డలు, రెండు బ్లీడింగ్, మోషన్ పోయినప్పుడు బ్లడ్ పడడం కానీ, సో వెజైనాలో నుంచి బ్లీడింగ్ కానీ, సో లేదా ఓరల్ లీజన్స్ నుంచి బ్లీడింగ్ రావడం కానీ ఇది. సో ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్గా భావించి దానికి టెస్ట్లు చేసుకోవడమే మార్గం.
ఓకే. ఎస్, ఖచ్చితంగా అండి. సో అయితే ఈ గర్భాశయ ముఖద్వార cancer రాకుండా కూడా వ్యాక్సిన్స్ అనేవి ఉన్నాయని చెప్తూ ఉన్నారు.
అవునండి.
సో అలాగే మిగతా క్యాన్సర్స్ కూడా ఏమైనా వ్యాక్సిన్స్ ఉన్నాయా?
మన liver cancer hepatitis B virus and C virus వల్ల వస్తుంది. సో హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఉంది, అది మనకు ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో ఉంది కాబట్టి పిల్లలకు చిన్నప్పుడే అందరికీ వేసేస్తాం. సో అది కాకుండా ఉంది అని అంటే ఇప్పుడు సర్వైకల్ వ్యాక్సిన్, సర్వైకల్ cancer కి ఉన్న వ్యాక్సిన్స్. సో ఇంకా మిగతా వాటికి వేటికి రాలేదండి.
ఓకే.
సో అన్ని ట్రయల్స్లో ఉన్నాయి.
డాక్టర్ గారు, జనరల్గా ఏదైనా ఒక cancer వచ్చింది అంటే సో ట్రీట్మెంట్ అంటే చాలామంది భయపడతారు. cancer తో ఇబ్బంది పడుతూనే ఈ ట్రీట్మెంట్ కోసం వెళ్ళాలంటే కూడా భయం అనేది అధికంగా ఉంటుంది. తప్పనిసరి పరిస్థితి కాబట్టి చేయించుకోవాల్సిందే. సో కీమో కానీ రేడియేషన్ కానీ ఇలాంటివి చాలా చాలా పెయిన్ఫుల్గా ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇలా కాకుండా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా? నిజంగానే ఇవి అంత పెయిన్ఫుల్గా ఉంటాయా?
ఓవరాల్గా cancer మేనేజ్మెంట్ని చూస్తే సో మూడు పార్ట్స్గా ఉంటాయండి, మూడు డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి. ఒకటి surgery, so that is surgical oncologist, రెండు మెడికల్ ఆంకాలజిస్ట్, సో మూడు రేడియేషన్ ఆంకాలజిస్ట్. ఓకే, సో ఈ మెడికల్ ఆంకాలజిస్ట్ అనే అతను ఇంజెక్షన్స్ ఇస్తాడు. సో దాన్నే కీమోథెరపీ అంటాం. That is a standard chemotherapy.
అవును.
So అదేంటంటే non specific to the cancer. So దానివల్ల ఏంటంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. దానిలో అడ్వాన్స్డ్ అంటే ఇప్పుడు ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ థెరపీ అంటాం. సో టార్గెటెడ్ థెరపీ అంటే ఏంటి? ఈ cancer ఏ జీన్ ప్రాబ్లం వల్ల వచ్చిందో దాన్ని టెస్ట్ చేస్తాం మనం.
ఓకే.
చేసి దానికి అగైనెస్ట్గా డ్రగ్ ఇస్తాం. So that is targeted therapy. Immunotherapy అని అంటే సో ఆ cancer కి మనలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ అనేది దాన్ని ఎప్పుడు అటాక్ చేస్తూ ఉంటుంది.
అవును.
సో మన ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేసి ఆ cancer ని అటాక్ చేయించేదే immunotherapy. So these two are the latest in ఇది మెడికల్ ఆంకాలజిస్ట్ సంబంధించి. రేడియేషన్ ఆంకాలజిస్ట్కి సంబంధించి సో అందులో డిఫరెంట్ అంటే రేడియేషన్ ఏంటి, బయట నుంచి ఎక్స్రేస్ ఇచ్చి cancer ని మనం బర్న్ చేయడం ఇండైరెక్ట్గా.
ఎస్.
సో దాంట్లో ఏంటి అని అంటే ప్రిసైజ్డ్గా ఇవ్వడం. So that is the latest. So దాంట్లో ఏంటంటే intensive modulated radiotherapy, IMRT, IGRT, intensive image guided radiotherapy. ఇంకా దానిలో లేటెస్ట్ అని అంటే ప్రోటాన్ థెరపీ అండి. సో ప్రోటాన్ థెరపీ ఏంటంటే ఇంకా హైలీ ప్రిసైజ్డ్ థెరపీ. సో ఇండియాలో అది ఒకటే సెంటర్లో ఉంది, అది చెన్నైలో.
Okay.
So but highly costly, so more than 30 lakhs.
Okay.
So but any advanced technology, so దాని డ్రాబ్యాక్ ఏంటి అంటే costly, either targeted therapy, immunotherapy or this proton therapy. So from
So అంటే మీరు పేషెంట్కి మీరే చాయిస్ ఇస్తారా, మీరు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది? సో లేదంటే ఖచ్చితంగా ఈ సర్జికల్ ఆంకాలజిస్ట్ అంటే సర్జరీ చేసి దీన్ని తగ్గిస్తారు అట్లా ఏమైనా ఉంటుందా డాక్టర్ గారు?
అలా లేదండి. సో ఈచ్ cancer కి గైడ్ లైన్స్ ఉన్నాయి. సో అంటే ఆల్రెడీ చాలా స్టడీస్ అయ్యాయి. సో ఇప్పుడు ఈ cancer లో ఏ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో ఒక cancer ఒక స్పెసిఫైడ్ ఆర్గాన్కే ఉందండి అనుకోండి, సో అప్పుడు రెండు డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అవుతాయి. ఒకటి సర్జరీ, అది చేసే ఆర్గాన్ని తీసేయడమా లేకపోతే ఆ cancer ని తీసేయడమా, లేదు ఆ లోకల్గా రేడియోథెరపీ ఇవ్వడమా. ఒకవేళ లేదు cancer బాడీలో స్ప్రెడ్ అయిపోయింది, సో వాళ్ళకి ఈ కీమోథెరపీ are immunotherapy ఇవ్వడమా. So అవి సర్టెన్ గైడ్ లైన్స్ ఉన్నాయి and depending on studies. So అది ఎవిడెన్స్ బేస్డ్.
ఓకే.
సో అది మేము అడ్వైస్ చేస్తాం. కాకపోతే ఇందులో ఇప్పుడు latest therapy or standard chemotherapy చూసామనుకోండి, సో పేషెంట్కు ఆప్షన్స్ రెండు ముందు పెడతాం. సో ఇది ఇమ్యూనోథెరపీ, ఇది ఇంత కాస్ట్ అవుతుంది, సో ఈ స్టాండర్డ్ కీమోథెరపీ ఇంత కాస్ట్ అవుతుంది. సో వాళ్ళు దేనికి అఫోర్డబుల్ ఉంటే దాన్ని ప్రిఫర్ చేస్తారు.
అయితే డాక్టర్ గారు, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే ఈ cancer అనేది తగ్గినట్టే తగ్గి, అది ఏ cancer అయినా కావచ్చు, తగ్గినట్లే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, అది ఎక్కడో ఒక చోట ఈ cancer కణాలు ఉంటాయి, మళ్ళీ బాడీలో ఎక్కడో ఒక చోట దీని ప్రభావం చూపిస్తుంది అని అంటారు, అది నిజమేనా?
అవునండి. సో ఇప్పుడు ఒక cancer జనరేట్ అయినప్పుడు, ఆరిజినేట్ అయినప్పుడు, సో దాని నుంచి చిన్న సెల్స్ అంటాం, that is circulating tumour cells అంటాం. అవి బ్లడ్లో ఎంటర్ అవుతాయి. సో అవి మన కంటికి కనబడవు. సో మనం ఇక్కడ సర్జరీ చేసి ఈ ట్యూమర్ని తీసేసాం, కానీ ఆల్రెడీ బ్లడ్లో ఎంటర్ అయిన ఈ కంటికి కనబడని సూక్ష్మ కణాలు ఉన్నాయి.
అవును.
సో అవి బ్లడ్లో తిరుగుతూ ఉంటాయి. సో వాటికి ఎప్పుడైతే ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ వస్తుందో అప్పుడు అక్కడికి వెళ్తాయి, లంగ్లో కానీ బోన్స్లో కానీ వెళ్ళి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆ బ్లడ్లో ఉన్న కణాలను చంపడానికే మనం కీమోథెరపీ యాడ్ చేస్తాం. సో దాన్ని అడ్జువెంట్ కీమోథెరపీ అంటాం.
ఓకే.
సర్జరీ అయిపోయిన తర్వాత ఈ కీమోథెరపీ ఇంజెక్షన్స్ ఇచ్చి ఈ చిన్న చిన్న కణాలను చంపుతాం.
సో అదే అడ్జువెంట్ కీమోథెరపీ అండి.